మరి ఎవరికైనా సమస్యలు ఉంటే మరి ఎమ్మెల్యే గారు.
నువ్వు వస్తున్నావు వెంకట, వెనకడిపోతాం మరి.
మనోడు అర్జీ ఇచ్చినట్టు నిలబడిపోయాడు.
ఇప్పుడు తల్లికి వందనం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది కూడా పదిహేను వేలు లెక్కన ఇస్తాను. రేపు మే నెల జూన్ నెలలో ఖచ్చితంగా తల్లికి వందనం అమలు చేసి తీరుతామని గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే స్కూల్ తీస్తారు, రేపు జూన్ నెలలో పిల్లలందరికీ కూడా ఫీజులు కట్టాలి. ఆ ఫీజులు కట్టేనాడు ఖచ్చితంగా మొదలు తీస్తాం. అలాగే అన్నదాత సుఖీభవ అనే స్కీమ్ ద్వారా రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తాను. ఆ స్కీమ్ కూడా రేపు ఏదైతే మనకి జూన్లో తొలకర పంట వేస్తామో ఆ టైంకి ఖచ్చితంగా మనం అది కూడా ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఏదైతే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో పెట్టామో అవన్నీ కూడా ఒకటి ఒకటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. అది కాకుండా ఇంకా రాష్ట్రంలో ఇంకా ఎన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తే బాగుంటుందనే దానికి అటు లోకేష్ బాబు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు, అలాగే మన ఎంపీ పురంధేశ్వరి మేడం కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ని రావాలనేది ఆవిడ కూడా చాలా గట్టి ప్రయత్నం చేస్తున్నారు. మేడం కూడా చాలా కష్టపడి నిరంతరం అందరూ వర్క్ చేస్తున్నారు. నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రణాళికలన్నీ కూడా ఎప్పటికప్పుడు సీఎం గారి దృష్టికి, అలాగే లోకేష్ గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాను. మన బొబ్బిల్లంక మిర్తిపాడు బ్రిడ్జి గురించి మనం అడిగాము, ఖచ్చితంగా అది చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ములకల్లంక బొబ్బిల్లంక బ్రిడ్జి గురించి అడిగాము, అది కూడా చేయడానికి ఉన్నారు. ఏదైతే సీతానగర్ రోడ్డు ఆగిపోయిందో దాన్ని ఇమ్మీడియట్ గా ప్రారంభించమని కూడా చెప్పాము, అది కూడా ప్రాసెస్ లో ఉంది. అలాగే సీతానగరం నుంచి మనకి పురుషోత్తపట్నం దాకా పదమూడు కోట్ల రూపాయలతో అది శాంక్షన్ దశలో ఉంది. త్వరలో రోడ్డు కూడా మొదలు పెడతాం. అంటే ప్రతి ఒక్కటి అమలు చేయాలని చూస్తున్నాం. అలాగే తాగునీటి సమస్య ఉంది చాలా గ్రామాల్లో, దానికోసం ఆరు వందల ఎనభై కోటి రూపాయలతో ఒక గ్రిడ్ ఏర్పాటు చేసి ఐదు మండలాలకి ఖచ్చితంగా ఈ తాగునీటి సమస్యను కూడా పరిష్కరించడానికి ఆల్మోస్ట్ ఆల్ ప్రయత్నం చేస్తున్నాం. మన స్టేట్కి ఫారెస్ట్ అకాడమీ అని ఒకటి ఉంటుంది, రాష్ట్రానికి ఒకటే ఉంటుంది. దాన్ని మన రాజానగరం నియోజకవర్గంలో పెట్టే విధంగా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అనుమతి తీసుకుని త్వరలో శంకుస్థాపన చేసుకోబోతున్నాం మనం. అదే విధంగా చూస్తే మన హాస్పిటల్ ఏదైతే సీతానగరం నుండి ఇప్పుడు కూలిపోయి పడిపోయే పరిస్థితులు ఉందో, మన హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడాను, సీఎం గారితో కూడా మాట్లాడాను, అసెంబ్లీలో కూడా మాట్లాడాను. త్వరలో అది కూడా దాని పరిష్కారం సిహెచ్ పక్కా బిల్డింగ్ నిర్మాణం జరిగి ఖచ్చితమైన వైద్య సేవలు అందుతాయి. మన క్రీడా వికాసం, స్పోర్ట్స్ ఆడడం కోసం పిల్లలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. సీతానగరం మండలంలో స్పోర్ట్స్ ఆడడానికి వాళ్ళకందరూ కూడా ఏ రాజానగరమో రాజమండ్రి వెళ్లాల్సి వస్తుంది. అదే దాన్ని మన సీతానగరంలోనే ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. మనకి సీతానగరం మండలంలో పవర్ ఫ్లక్చుయేషన్స్, ఈ కరెంటు సరఫరాలో హెచ్చుతగ్గులుండి రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఈ గృహ అవసరాల కోసం కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించే దిశగా ప్రణాళికలు మనం సిద్ధం చేసుకున్నాం. ప్రతి ఒక్కటి కూడా చక్కగా ఉండే విధంగా చేస్తున్నాం. అలాగే ఏదైతే ఈ యొక్క తొడిగడ రివర్స్ పంపింగ్ స్కీమ్ అనేది పోయినసారి గవర్నమెంట్ లో ఉత్తుత్తి జీవోలు అనేది ఒకటి ఇచ్చారు. పేపర్ మీద రాసేసి ఉత్తుత్తి జీవోలు అంటారు. చిన్నప్పుడు అంటే ఉత్తుత్తే మాట్లాడుకున్నాం, చిన్నపిల్లప్పుడు మాట్లాడుకునే వాళ్ళు. కానీ పెద్ద అయిన తర్వాత కూడా చూస్తే ఉత్తుత్తి జీవోలు అట అయ్యి. ఆ జీవో ఏమి లేకుండా ఒక కాగితం తీసుకొచ్చి ఇక్కడ పడగొట్టి దొంగ శంకుస్థాపనలు నాలుగు కొబ్బరికాయలు కొట్టేసి అయిపోయింది అన్నారు. టెండర్ పిలవలేదు, పని ప్రారంభించలేదు. ఇప్పుడు తీరా గవర్నమెంట్ లో వెరిఫై చేస్తే అదేం ఉత్తుత్తి జీవో, అది అందులో ఏమీ లేదు, ఎలక్షన్ స్టంట్ కోసం జీవో ఇచ్చారు తప్ప ఏమీ లేదని చెప్పేసి సీఎం గారు చెప్తే నాకే అసలు ఏమీ బుర్ర పని చేయలేదు అసలు. కానీ దీనివల్ల ముప్పై వేల ఎకరాలు పది గ్రామాల రైతులు బాగుపడతారు. ఈ యొక్క తొలిగా రివర్స్ పంపింగ్ స్కీమ్ కావాలని సీఎం గారిని అడిగినప్పుడు సమయం పడితే ఖచ్చితంగా మనం ఇస్తామని చెప్పి సీఎం గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. అది కొంచెం సమయం పడుతుంది కానీ ఖచ్చితంగా మాత్రం తొలిగా రివర్స్ పంపింగ్ స్కీమ్ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని మరోసారి మీకు తెలియజేస్తున్నాం. అలాగే మనకి జూన్ జూలైలో వచ్చినటువంటి మొదటి వరదల్లో మనకి దానికి నష్టపరిహారం అందలేదు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర అది పెండింగ్ ఉంది. అది త్వరలో మీ అందరికీ కూడా ఎవరైతే రైతులు ఆ రోజు నష్టపరిహారం ఇవ్వాలో అది ఖచ్చితంగా అందజేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. వెనకాల పడింది మాత్రం వచ్చేసింది, ముందు పడింది రాలేదు. నాకు కూడా సమస్యగా ఉంది, అది సీఎం గారికి కూడా సమస్యగా ఉంది. నేను ప్రతిసారి వెళ్ళి నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు చూసినా సార్ ఈ సమస్యలు ఎన్ని ఉన్నాయని తీసుకెళ్తే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు అసలు ఏం చేస్తున్నారు నాకు పూర్తిగా నాకు సమాచారం లేదు, కానీ నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ స్కూల్ పిల్లల్లాగా మాత్రం సంచి దాంట్లో పుస్తకాలు పట్టుకుని వచ్చినట్టు రోజు అర్జీలు పట్టుకుని వచ్చేస్తున్నావు అని చెప్పేసి ఆయన నన్ను చూస్తే నువ్వు భయపడుతున్నావు అర్జీలతో ఎప్పుడు చూసినా అని చెప్పేసి నన్ను ఆయన అసెంబ్లీలో గట్టిగా మాట్లాడారు. సరే ఏం లేదు, మా సమస్యలు గత ఐదేళ్లుగా ఆనాటి ప్రభుత్వంలో విధ్వంసానికి గురైంది, ఎవ్వరూ పట్టించుకోలేదు. వాళ్ళ ప్రకృతి వనరులు దోచుకోవడానికి మాత్రమే వాళ్ళు చూసుకున్నారు. ఆ కొండలు దోచేసుకోవడం, ఈ ఇసుక తోలేసుకోవడం, లేకపోతే ఇంకోటి ఏదో వ్యాపారాల కోసం చూసుకున్నారు తప్ప ప్రజల సమస్యలు పట్టించుకోలేదు. అది ఒక సొల్లు కబుర్లు చెప్పారు తప్ప ఎవరికి తాగునీటి సమస్య పరిష్కారం జరగలేదు, సాగునీటి సమస్య పరిష్కారం జరగలేదని చెప్పారు. మన పంపింగ్ స్కీమ్స్, ఎత్తిపోతల పథకాలు కానీ పంపింగ్ స్కీములు కానీ చూస్తే ఒక్కదానికి కూడా బోర్లు పనిచేయట్లేదు. ఇప్పుడు ఇక్కడ తొరిగడ్డలో ఉన్నటువంటి గేట్లు కూడా రిపేర్లు వచ్చి తుప్పు పెట్టేసి ఉన్నాయి. ఇప్పుడు అవి ఎప్పుడు ఏమవుతాయో అర్థం కావట్లేదు. మోటార్లు ఎత్తు పథకాల్లో ఉన్న ఎనిమిది మోటార్లు ఉంటే కూడా రెండు మోటార్లు కూడా పనిచేయని పరిస్థితి ఉంది. నేను పూర్తి అవగాహనతో రైతు అనే వారికి ఇప్పుడు మంచి జరగాలి, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు అందరి కష్టాలు తీరాలి, మన రైతాంగానికి, మన ప్రాంతం పల్లెటూరు గ్రామీణ ప్రాంతానికి కావాల్సిన అవసరాలన్నీ కూడా పూర్తిగా అవగాహన చేసుకుని సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలాగే హెచ్ఆర్డీ మంత్రి లోకేష్ బాబు గారికి కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ సమాచారం ఇస్తున్నాం. ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం ఉంటుంది. కానీ కొంచెం సమయం తీసుకుంటూ మాత్రం జరుగుతుంది. ఎందుకంటే అక్కడికి డబ్బులు అనేసరికి చేతులు ఎత్తేసిన పరిస్థితి ఉంది. పురుషోత్తపట్నం ప్రాజెక్టు ఎత్తిపోతల పథకాలది రైతులు బిల్లులు ఉండిపోయినాయి. వాళ్ళు రెండు వేల పదహారులో బిల్లులు అయ్యి ఆ రెండు వేల పదహారు నుంచి కూడా అలా ఉండిపోయారు వాళ్ళు. ఆ డబ్బుల కోసం వెళ్తే ఫైనాన్స్ ఫైల్ అంతా రెడీగా ఉంది, చెక్ రాసేసి ఉంది, కానీ చెక్ మీద సంతకం పెడితే డబ్బులు లేవని చెప్పి అవి పెండింగ్ ఉండిపోయినాయి. రోజు ఇప్పుడు పది సార్లు మాట్లాడాను, అసెంబ్లీలో మాట్లాడుతున్నాను. మనకున్న సమస్యని ప్రభుత్వం దృష్టికి, అలాగే సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లడం నా బాధ్యతలో ఒక్క శాతం కూడా తేడా లేకుండా వందకి వంద శాతం తీసుకెళ్లి మన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నాను నేను. ఖచ్చితంగా మాత్రం ఒకటే, నాకు వేరే వ్యాపారం లేదు, వేరే నాకు సొంత వ్యక్తిగతమైన పనులు లేవు, వ్యవసాయం కూడా మానేశాను. కేవలం ప్రజాసేవ కోసం ఉన్నాను, నిస్వార్థంగా చేయడం కోసం. ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా స్పందిస్తాము. ఎప్పుడైనా రామకృష్ణ గారు చేస్తుంటారు, ఖచ్చితంగా ఆయనకు మాత్రం ఎప్పుడు తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా ఆయన సాటిస్ఫై చేస్తున్నాం. కానీ ఈ గ్రామంలో చూస్తే గత ప్రభుత్వం హయాంలో ఏం జరిగింది అనేది నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది. రేషన్ కార్డులు ఇవ్వకుండా, ఎన్ని రేషన్ కార్డులు లేకుండా జనాలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అలాగే హెల్త్ కార్డులు కూడా ఇవ్వకపోతే పేదవాడికి వైద్యం కోసమే ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీ కార్డ్స్ కూడా ఇవ్వకుండా ప్రజలను ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. ఆధార్ కార్డులు డబల్ రిలీజ్ అయిపోతే దాన్ని క్యాన్సిల్ చేసిన పరిస్థితులు లేవు.
మరొక విషయం, ఈ చెరువు గొడవ అనేది పెద్ద విధ్వంసం. అప్పుడున్న వాళ్ళు తీసేసి కొత్త వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా తప్పుడు మార్గంలో అక్కడ ఉంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా పరిష్కారం కూడా మనం చేద్దాం. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ఎండోమెంట్ భూములు అని చెప్పేసి మన చెప్తున్నారు, దానికి కూడా పరిష్కారం ఇప్పుడు ఎంఆర్ఓ గారు వీళ్ళందరితో కూడా ఆలోచించి మీ సమస్యలు పరిష్కరిస్తాం. అదేవిధంగా ఏదైతే ఎలక్ట్రికల్ పోల్స్ లేక కొంతమంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి అర్జీలు వచ్చినాయి, ఆ పోల్స్ ని కూడా పాత ఏదైతే ఉన్నాయో దానికి రీప్లేస్మెంట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు. కానీ కొత్త కావాల్సినవి ఎక్కువ కాకుండా ఎమర్జెన్సీ పోల్స్ వరకు ప్రెసిడెంట్ గారు, మీరు, సెక్రటరీ గారు అందరూ కలిసి ఎమర్జెన్సీ, మళ్ళీ చెప్తున్నానమ్మా, ఉన్న డబ్బులు వాడేయకండి, మళ్ళీ కొత్త గ్రాంట్ వచ్చిన తర్వాత అప్పుడు ఉన్నాయి మళ్ళీ చేసుకుందాం. లిమిటెడ్ గా డబ్బులు పొదుపుగా వాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మనం ఇంకా ఇంకొక ఆరు నెలల దాకా మనం ట్రాక్ ఎక్కాం పూర్తిగా. మీకు రోడ్లు, డ్రైనేజీలు, గ్రాంట్లు కూడా ఇద్దాము, ఖచ్చితంగా చేద్దాం. అలాగే మీ చెరువు సమస్యను కూడా పూర్తిగా పరిష్కరిద్దాం. ఈ చెరువుకి ఏదైతే ఉందో ఎంఆర్ఓ గారితోనే, అలాగే జిల్లా సర్వేయర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వారితో ఒకసారి మాట్లాడి మనం ఒక ప్రణాళిక సిద్ధం చేద్దాం. దాన్ని సర్వే చేసి దాన్ని శుభ్రంగా మీ గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా, కూటమి నాయకులు అందరూ సహకరిస్తే అవసరమైతే వాకింగ్ ట్రాక్ వేసేసి డెవలప్ చేద్దాం. దాన్ని శుభ్రంగా ఒక వాకింగ్ ట్రాక్ వేద్దాం. ట్రాక్ వేసి పొద్దున్న లేచి దాంట్లో శుభ్రం చుట్టూరు తిరిగి వాకింగ్ చేసుకునే విధంగా చేస్తే ఏ గొడవ ఉండదు. దాన్ని శుభ్రంగా బ్యూటిఫుల్ గా తయారు చేద్దాం. ఒక దాన్ని మోడల్ గా ఒక పార్క్ లాగా, ఒక కంబాజరు పార్క్ లాగో, లేకపోతే ఒక మంచి మనకి హుస్సేన్ సాగర్ చుట్టూరు ఉన్నటువంటి ట్రాక్ లాగా సాయంత్రం సరదా పిల్లలు ఆడుకునే నాకు అనిపించింది ఏంటంటే మీ గ్రామంలోకి వెళ్ళి మీ గ్రామంలో సమస్యలు అక్కడ పరిష్కరించుకుంటే బాగుంటుంది. అందరినీ నా దగ్గర రావడం ఎందుకు, నేను ఒకటి వస్తే సరిపోయే దానికి మీరు అందరూ నా దగ్గరికి ఎందుకు రావడం అని చెప్పేసి ఆగాం. ఓకే, ఇది ల్యాండ్ విషయం అన్నారు. ఒకసారి ఎంఆర్ఓ గారితో మాట్లాడదాం, అది కూడా రిప్రజెంటేషన్ ఒకసారి ఇస్తే పంచాయతీ.
సీతానగరం మండలం మిర్తిపాడు గ్రామంలో మన ఎమ్మెల్యే మన పల్లెబాట అనే కార్యక్రమం ద్వారా ఈరోజు మిర్తిపాడు గ్రామంలో రావడం జరిగింది. ఇక్కడ గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డులు ఒక్కరు కూడా ఇవ్వలేదని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో బాధపడుతూ చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఇక్కడ ఇళ్ల స్థలాలు కూడా మాకు ఎవరికి ఇవ్వలేదని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇవ్వలేదు, రేషన్ కార్డులు కూడా లేవు. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల స్థలాలు, ఇంటి లోన్లు ఏమీ లేకుండా ఇబ్బంది పెట్టారని చెప్పి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ అదేవిధంగా చూస్తే ఇక్కడ ప్రభుత్వ స్థలాలన్నీ కూడా కబ్జాలకు గురైంది, చెరువులు కబ్జాలకు గురైనాయి, చెరువు చుట్టూరు ఉన్న ప్రాంగణాలు కూడా కబ్జాలకు గురైపోయి ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అలాగే ఈ యొక్క రైతుల జిరాయితీ భూముల్ని కూడా ఎవరైతే తెలుగుదేశం నాయకులు ఉన్నారో వారి తాలూకు జిరాయితీ భూముల్ని కూడా ట్వంటీ టూ ఏలో ఎండోమెంట్ భూములుగా మార్చి రైతులు వేధించినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రజలందరినీ కూడా ఎన్డీఏ కూటమి నాయకులందరినీ కూడా ఆ వైసీపీ ప్రభుత్వంలో భయభ్రాంతులు చేసిన పరిస్థితులు ఉన్నాయి, దాడులు చేసిన పరిస్థితులు ఉన్నాయి, అక్రమ కేసులు బనాయించిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ ఈరోజు అర్జీలు అనేది కుప్పల తిప్పలుగా వచ్చి ఇక్కడ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. భూములు కూడా రీసర్వేతో పేరుతో చాలా అక్రమాలు చేసి భూములు అవి కూడా సరిగా లేకుండా ప్రజలను ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ గారు, అలాగే జిల్లా సర్వేయర్ గారు, ఇక్కడ వివిధ సిబ్బంది, అలాగే ఎంపీడీఓ గారు అందరూ కూడా అధికార యంత్రాంగం అంతా ఉండి ఈ గ్రామంలో ఈ యొక్క పరిస్థితులన్నీ చక్కదిద్దడం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రజల కోసం ప్రగతి కోసం అనే భావంతో ఈరోజు ఇక్కడ సభ జరిగింది. సుమారు మూడు వందల యాభై అర్జీలు వచ్చినాయి ఈ గ్రామంలో. వీటిలన్నింటిని కూడా త్వరలో పరిష్కరించి ప్రజలకు అన్ని విధాలుగా న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క కబ్జాకి ఏదైతే గురైందో ఇక్కడ ప్రభుత్వ భూములు వాటిని ఖచ్చితంగా మళ్ళీ వాటిని ప్రభుత్వం ద్వారా ఖాళీ చేయించి ప్రభుత్వానికి ప్రజల ఉపయోగార్థం వాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రైతులు వేధించడం కోసం జిరాయితీ భూముల్ని కూడా ట్వంటీ టూ ఏలో ఎండోమెంట్ భూములుగా మార్చేసి రైతులను వేధించారో ఆ భూములన్నిటి విషయాలు కూడా సీఎం గారి దృష్టి తీసుకుని వెళ్ళి ఆ యొక్క భూములన్నీ కూడా రైతులకి జిరాయితీగా మళ్ళీ మార్పించి అప్పగించే విధంగా ప్రయత్నం చేస్తామని సందర్భం తెలియజేస్తాం. అది చెరువునే కబ్ వీళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు ఆ రోజునే కబ్జాలు చేసే చెరువుని దాంట్లో వాళ్ళ గృహాలు ఏర్పాటు చేసుకుని కబ్జాలు చేశారు. అవన్నీ కూడా ఖాళీ చేసి ప్రజా ఉపయోగార్థం ఆ యొక్క దాన్ని ఒక పార్క్ లాగా ఒక డిజైన్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేశారు. కోర్టు పరిధిలో ఉంది అని అంటే కోర్టు పరిధిలో వాళ్ళని అందులో వికెట్ చేయమనే దానికి కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే ఒక ప్రొసీజర్ ప్రకారం నోటీస్ ఇచ్చి ఆ నోటీసు ప్రకారం వికెట్ చేయించండి ప్రభుత్వ భూమి అయినప్పుడు అనే కోర్టు తీర్పు ఇచ్చింది తప్ప కోర్టు వాళ్ళకి ఇచ్చేయమని మాత్రం చెప్పలేదు. దానికి ఏంటంటే ఒక ప్రొసీజర్స్ ఉంటుంది కదా, దాని ప్రకారం నోటీస్ ఇష్యూ చేసి ఇమ్మని చెప్పి చెప్పింది. ఆ యొక్క కోర్టు పరిధిలోనే చట్టం పరిధిలోనే ఎలా అయితే రూల్ ఉందో రూల్స్ ప్రకారం ఖాళీ చేయించి దాన్ని ప్రజా ఉపయోగార్థం దాన్ని వాడతామని చెప్తుంది. ఇక్కడ వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్నీ కూడా ఉత్తుత్తి జీవోలు ఇచ్చారు. వాళ్ళు ఓన్లీ పేపర్లు ఇచ్చేసి ప్రజలు మభ్య పెట్టడానికి ఇచ్చారు. బొబ్బిల్లంక మిర్తిపాడు బ్రిడ్జికి అని చెప్పేసి ఒక నాలుగున్నర కోట్ల శాంక్షన్ చూపించి ఉత్తుత్తి జీవో దాన్ని పేపర్ జీవో ఒకటి ఇష్యూ చేశారు. దాన్ని నిజంగా ఏదైనా ఒక వర్క్ శాంక్షన్ అయిన జీవో వస్తే టెండర్ కాల్ఫర్ చేస్తారు, శంకుస్థాపన చేస్తారు, పని ప్రారంభిస్తారు. అలాంటి దాఖలాలు లేవు. అదేవిధంగా చూస్తే ఈ తొర్రిగడ్డకి మూడు సార్లు కొబ్బరికాయలు కొట్టారు. కానీ కొబ్బరికాయలు ఎక్కువైపోయి ఆడికి కొబ్బరికాయ చట్నీ చేసుకోవడానికి కొబ్బరికాయలు కొట్టుకున్నారు ఏంటో తెలియదు. కానీ అక్కడ అసలు పేపర్ జీవో తప్ప ఎక్కడ ఎలాంటి టెండర్ కాల్ఫర్ చేయలేదు. అసలు నిజానికి శంకుస్థాపన ఎప్పుడు పెడతారంటే వర్క్ గ్రాంట్ వచ్చిన తర్వాత, గ్రాంట్ తర్వాత టెండర్ ఫైనలైజ్ అయిన తర్వాత వర్క్ ప్రారంభించేటప్పుడు శంకుస్థాపన చేస్తారు. ఈ ఉత్తుత్తి జీవోలు, ఉత్తుత్తి శంకుస్థాపనలు, ఉత్తుత్తి కొబ్బరికాయలు తప్ప ఆ టైంలో చేసినవన్నీ కూడా అన్నీ ఉత్తుత్తి అనమాట. ఏమన్నంటే ఉత్తుత్తిని అలా అన్నాను అన్నట్టుగా భావిస్తున్నారు తప్ప ఇక్కడ ఏమీ లేదు. అన్ని జీవోలు కూడా దొంగ జీవోలు, ఎక్కడ పని ప్రారంభించిన జీవోలు లేవు. డ్రింకింగ్ వాటర్ కూడా ఏదో జీవో తీసుకొచ్చారు, అది ఉత్తుత్తి జీవోయే. ఇది మిర్తిపాడు బొబ్బిల్లంక రోడ్డుది ఏదైతే బ్రిడ్జ్ ఉందో అది కూడా ఉత్తుత్తి జీవోనే. అలాగే బొబ్బిల్లంక ములకల్లంక బ్రిడ్జిది కూడా ఉత్తుత్తి జీవోనే. అన్ని ఉత్తుత్తి జీవోలు తప్ప ఇక్కడ ఎలాంటి జీవోలు కూడా పనికొచ్చే జీవోలు లేవు. ఇప్పుడు అన్నీ మళ్ళీ రీప్రాసెస్ చేస్తున్నాం. అలాగే తొర్రిగడ్డ పంపింగ్ స్కీము కూడా మేము ఏదో చేసేస్తామని చెప్పేసి అది ఉత్తుత్తి జీవో దాన్ని చూపించి మేము గ్రాంట్ తెచ్చామన్నారు. కానీ ఆ కొబ్బరికాయలు తప్ప ఏమీ లేవు. అవన్నీ కూడా దొంగ కొబ్బరికాయలు. ఆయన కొబ్బరికాయలు ఎమ్మెల్యే అంటాం. అందుకే ఆయన వారసత్వం ఇక్కడ పనిచేయదని చెప్పి కొబ్బరికాయ కొట్టకుండా పనులన్నీ ప్రారంభించి రోడ్లన్నీ పూసేస్తున్నాం. మేము పని అయిన తర్వాత కొబ్బరికాయ కొడదామని చెప్పేసి మేము మా యొక్క రూల్స్ని మార్చుకున్నాం. అది అచ్చి రాలేదేమో అనుకుంటున్నాం. ఆయన కొట్టాడు కాబట్టి ప్రజలు నన్ను అలా అనుకుంటాడని భయపడి నా జాగ్రత్తలో నేనుండి కొబ్బరికాయలు ఉత్తుత్తి జీవోలు కాకుండా పని ప్రారంభించే జీవోలు నేను తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాను. Thank.